Welcome to MASS T V. యానిమేటర్ల తొలగింపులను కూటమి పెద్దలు అడ్డుకోవాలి, లేదంటే ఉద్యమిస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, కోశాధికారి మాలకా రమణ, వివోఏ సంఘం జిల్లా అధ్యక్షురాలు గంగా భవాని తెలిపారు. వివోఏ తొలగింపులు ఆపాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ వెలుగు వివోఏ ఉద్యోగుల సంఘం ధర్నా అనంతరం ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్ షణ్మోహన్ సాగిలికి వినతిపత్రం అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, కోశాధికారి మాలక రమణ, వివోఏ సంఘం జిల్లా అధ్యక్షురాలు గంగా భవాని, కార్యదర్శులు ఈశ్వరిబాయి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యానిమేటర్లపై తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలలో రాజకీయ వేధింపులు పెరిగి తొలగింపులకు పాల్పడుతున్నారన్నారు.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వివోఏలందరూ ఇంత పొడి ఎండలో రోడ్డు మీద కూర్చుని పరిస్థితి కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే ఈ ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారే డ్వాక్రా గ్రూపులు పెట్టారు, తర్వాత యానిమేటర్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారే తీసుకొచ్చారు కాబట్టి మా పట్ల ఎంతో ఇదిగా ఉంటారేమో, జాలిగా ఉంటారేమో అని మేము అనుకున్నాము. కానీ ఈ రోజు ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నందుకు మేము రెండు నెలలన్నా అవ్వకుండా రోడ్డు మీదకి వచ్చామని చెప్పి బాధపడుతున్నాము. ఈ రోజు ఏదైతే ఉందో వివోఏల అక్రమ తొలగింపులు, తొలగింపులు అంటే వాళ్ళు తప్పులు చేశారని కాదు, వాళ్ళు ఏమైనా ఆక్రమించేసి తినేశారని కాదు, వీళ్ళు ముందు ప్రభుత్వంలో వేసుకున్నారని వైసీపీ వాళ్ళు వేశారని కొంచెం మందిని, వైసీపీ పనిచేశారు కార్యకర్తలు కానీ కొంచెం మందిని తొలగించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయాలి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వీళ్ళు చెప్పిన పని చేస్తాం. మళ్ళీ ఇంకొక వైసీపీ ప్రభుత్వం వస్తే అప్పుడు కూడా ఇలాగే తొలగిస్తే దీన్ని ఉద్యోగం అనుకుంటారా లేకపోతే వెట్టి చాకరీ అనుకుంటారో మరి ప్రజలు నిర్ణయిస్తారు. ఈ రోజు మేము ఇక్కడ కూర్చోవడానికి గల కారణం జగ్గంపేట, కిర్లంపూడి, ఆ తర్వాత తుని, కోటనందూరు, రౌతులపూడి, తొండంగి మండలాల్లో భారీ మొత్తంలో వివోఏలు తొలగించడం జరిగింది. అయితే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి మరి ఎమ్మెల్యే గారిని కలిసి మాట్లాడితే ఆయన ఏమని చెప్తున్నారంటే, మా కార్యకర్తల ఇష్టం, మీరు ఉండాలన్నా మీరు బయటకు పోవాలన్నా మా కార్యకర్తల ఇష్టం అని చెప్పడం జరిగింది. కానీ మరి ఎమ్మెల్యే గారు వాళ్ళ కార్యకర్తల మీద పెట్టుకున్నటువంటి నమ్మకం మహిళలపై పనిచేస్తున్నటువంటి మా వివోఏల మీద పెట్టుకునేందుకు మేము నిజంగా సిగ్గుపడుతున్నాం. మాకైతే జరిగిన అన్యాయాన్ని మేము పనిచేస్తున్న గ్రూపుల సభ్యులందరికీ తెలియజేస్తాం. అప్పుడు వాళ్ళు వారు కూడా ఈ ప్రభుత్వాన్ని ఎలా నమ్ముతారు? మీరు పావలా వడ్డీ చేస్తానన్నా, మీరు అర్ధ రూపాయి వడ్డీ చేస్తానన్నా, మీరు రుణమాఫీ చేస్తానన్నా మిమ్మల్ని హైలైట్ చేయడానికి వివోఏ కంకణం కట్టుకొని జనాల దగ్గరికి వెళ్ళి చెప్పుద్ది. అలాంటి వివోఏకే ఈ రోజు అన్యాయం జరుగుతుంటుంటే ఆవిడ తరపున ఉన్న సంఘాలకు కూడా అన్యాయం చేస్తారని మీరు అలా అనుమానించరా మిమ్మల్ని? దయచేసి ఈ యొక్క తొలగింపులు ఆపాలి, తర్వాత ఉద్యోగ భద్రత కల్పించాలి. మూడు సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ మా డిఆర్డిఏ పీడీ గారు మర్చిపోయిన సర్క్యులర్ మళ్ళీ తీసి వాళ్ళ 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 ఏపీఎంలకు పెట్టారు. ఎందుకనంటే ఎక్కడైనా తొలగించేటప్పుడు నువ్వు భద్రంగా ఉండాలంటే ఈ సర్క్యులర్ ఉపయోగించుకోమ్మా అని. కానీ ఆ సర్క్యులర్ని తొక్కే వరకు, ఆ సర్క్యులర్ సమాధి అయ్యేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు కంద గంగాభవాని, సిఐటియు విఓఎల్ సంఘం జిల్లా అధ్యక్షురాలు.
జగ్గంపేటలో పదిహేను మందిని, తొండంగిలో ముప్పై మందిని, ప్రత్తిపాడులో కొంతమందిని, కిర్లంపూడి, రౌతులపూడి మండలాల్లో అనేక మందిని వివోఎల్ని ఇప్పటికీ మూడు వందల మందిని ఎటువంటి గ్రామ సమైక్య తీర్మానాలు లేకుండా, ఎటువంటి ఎంక్వైరీ లేకుండా, ఎటువంటి ఆరోపణలు లేకుండా తొలగించినటువంటి పరిస్థితి ఉంది. దానికి వ్యతిరేకంగా ఇవాళ కాకినాడ కలెక్టరేట్ దగ్గర జిల్లా వ్యాప్తంగా వివోఎల్ అందరూ సమీకరమై పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలాగే తొలగించే ప్రయత్నం చేస్తే అప్పుడు ఈ తెలుగుదేశం నాయకులే మేము అధికారంలోకి వస్తే ఎవరిని తొలగించాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పారు. ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పాడు, ఉద్యోగ భద్రత మేము కల్పిస్తామని నారా లోకేష్ కూడా చెప్పారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు నెలల తర్వాత ఇప్పుడు కింద స్థాయి నాయకులు గ్రామాల్లో ఇప్పుడు మీరు రావద్దమ్మా, మీరు పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నారు కదా, మా చెల్లికి లేదు, మా తమ్ముడికి లేదు, మా అన్నకి లేదు అని చెప్పి వీళ్ళని తీసేసి వాళ్ళని నియమించుకునేందుకు మీరు ఎవరో సమైక్య ఆఫీస్కి వెళ్ళడానికి వీల్లేదు, బ్యాంక్ అకౌంట్లన్నీ స్వాధీనం చేయండి అని చెప్పి రాజకీయ నాయకులే ఉద్యోగులుగా అతవారం ఎత్తి ఇవాళ వీళ్ళని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా మేము పోరాడుతా ఉన్నాం. ఒకవేళ ఈ తొలగింపులు గనక ఆపకపోయినా, తొలగించిన వారిని విధుల్లోకి తీసుకోకపోయినా ఇది ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తాం. సిఐటి అనుబంధ సంఘాల సభ్యులందరినీ సమీకరించి పోరాటం నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా తొలగించిన వారందరినీ విధుల్లోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. నిన్న గొల్లప్రోలు ఒక వివోఏ తమ విధి నిర్వహణలో భాగంగా డ్యూటీకి వెళ్తా ఉంటే ప్రమాదవశాత్తు చనిపోయాడు. ఎప్పటి నుంచో కోరుతున్నాం వివోఏ సంఘంగా విధి నిర్వహణలో ప్రమాదాలు జరిగినా, సహజ మరణం జరిగినా పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని. ఇవాళ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది, తల్లి లేని పిల్లల వాళ్ళు. ఆ రకంగా ఇవాళ ప్రభుత్వం ఈ చిన్న చిరుద్యోగుల మీద పదివేలు ఎనిమిది వేల రూపాయలు జీతం అండి వీళ్ళకి. వీళ్ళ మీద ఏంటంటే వేధింపులు మరీ దారుణం. ఇది ఆరు వేలు ఆరు నెలల పాటు వేతనాలు ఇవ్వట్లేదు, బకాయిలు పెట్టున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తొలగించము అని చెప్పారో ఆ మాట కట్టుబడి ఉండాలి. ఆ మాటకి కట్టుబడి లేని కింద కూటమి నాయకుల మీద చర్యలు తీసుకోవాలి. మీరు ముందు మీ మీరు చెప్పేటువంటి మాటకు విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నారు. మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం మీ కూటమి నాయకులు గ్రామాల్లో చేస్తా ఉన్నారు. కాబట్టి తక్షణం తొలగింపులు ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చక్రరాజు.